Praise lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు మిక్కిలి ప్రియమైన వారలారా, శ్రేష్టమైన సమయంలో దేవుని మాటలు పంచుకోవడానికి ప్రభు నాకు ఇచ్చినటువంటి ఈ గొప్ప సదవకాశాన్ని బట్టి దేవాది దేవునికి కృతజ్ఞత స్తుతి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియులరా, ఈనాటి పాఠ్యాంశానికి సంబంధించిన మూల వాక్యమును మనం చదువుకుందాం రండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి అపోస్తుల కార్యముల గ్రంథము 2వ అధ్యాయము 37వ వచనాన్ని నేను చదువుతూ ఉన్నాను. వారు ఈ మాట విని హృదయములో నొచ్చుకొని, సహోదరులారా, మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడుగగా, పేతురు, మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు అని చెప్పబడింది. ఇక్కడ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము చాలా శక్తివంతమైనది. వాక్యము అనగా దేవుని మాట. ఇక్కడ మీరు సిలువ వేసిన యేసుక్రీస్తుని ప్రభువుగాను క్రీస్తుగాను దేవుడు నియమించాడు. మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను అనేటువంటి మాట చేత అక్కడున్న ప్రజలకు నిజరక్షకుడిని, లోకరక్షకుడిని, మెస్సయ్యను పరిచయం చేశారు వర్తమానం ద్వారా. క్రీస్తుని గుర్తించుటలో యూదులు పొరపాటు పడ్డారు. అనగా లోక పాప పరిహారార్థం మెస్సయ్యగా రావాల్సిన వాడు ఈ వచ్చిన యేసు కాదు అని చెప్పి వారు పొరబడినప్పుడు ఆ విషయమును లేఖనంలో నుండి ఎత్తి పేతురు గారు మాట్లాడినప్పుడు అక్కడ ఉన్నటువంటి వారు అనేకులు దేవుని యందు విశ్వాసం ఉంచారు. అనగా ఈ యేసే క్రీస్తు, ఈ యేసే మెస్సయ్య అనేటువంటి విషయాన్ని వారు అంగీకరించారు. ఈ విషయము వాక్యము ద్వారా మాట్లాడినప్పుడు ఆ వాక్యము వారి హృదయాల్లో గుచ్చుకున్నది. ఇక్కడ దేవుని వాక్కు చాలా శక్తివంతమైంది కదా. ఈ వాక్యము చేత పశ్చాత్తాప హృదయం అనేటువంటి మనసును వారు కలిగి ఉన్నారు. ఈ వాక్యము వారి హృదయాల్లో గుచ్చుకున్నది. యథార్థంగా మెస్సయ్యను గుర్తించడం అనేది ప్రతి యూదిని, ప్రతి క్రైస్తవుని యొక్క లక్ష్యం. ఎందుకనగా ఆ మెస్సయ్య ద్వారానే మోక్షము, పరలోకం. కాబట్టి మెస్సయ్య క్రీస్తు, ఈ మెస్సయ్య క్రీస్తు అనేటువంటి విషయాన్ని వారు ధృవీకరించుకున్నప్పుడు వారి హృదయము పరితాపంతో, పశ్చాత్తాపంతో బరువెక్కిపోయిన మాట వాస్తవం. అలా బరువెక్కినప్పుడు వారు, మరి మేము ఇప్పుడు ఏమి చేయాలి, మమ్మల్ని ఏం చేయమంటారంటే, మీరు పాప క్షమాపణ నిమిత్తం ప్రభువైన యేసునామంలో బాప్తిసం పొందండి అని చెప్పి వారికి పేతురు సెలవివ్వడం జరిగింది. మరి ఈనాడు దేవుని వాక్యం చేత సంధించబడుతున్నటువంటి మనము ఆ వాక్య ప్రభావము, ఆ వాక్యపు శక్తి వలన మన హృదయం నిజముగా పశ్చాత్తాపంతో బరువెక్కుతున్నదా? అటువంటి గ్రహింపు మనకు లేకపోతే మనము వాక్య విషయంలో పొరపడిన వారంగా ఉంటాం. రండి ప్రియులారా, దేవుని వాక్యాన్ని లోతుగా పరిశీలన చేద్దాం. హెబ్రీ పత్రిక 4వ అధ్యాయము 12వ వాక్యాన్ని మనం చదువుకుందాం. ఎందుకనగా దేవుని వాక్యం సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుతున్నది. ఈ వాక్యము సజీవమై బలము కలిగినదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి, సజీవము గలదై ఉన్నది, బలము గలదై ఉన్నది, రెండంచులు గల వాడిగల ఖడ్గమై ఉన్నది. ఈ ఖడ్గము ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. ప్రాణాత్మలను విభజిస్తుంది. ఎలాగా? కీళ్లను మూలగను విభజించినట్లుగా హృదయంలోనికి దూరుచు హృదయం యొక్క తలంపులను ఏం చేస్తున్నట? శోధిస్తుందట. ఇంత శక్తి కలిగినటువంటి వాక్యాన్ని మనం దేవుని కృపచేత ఉచితముగా పొంది ఆ వాక్యం యొక్క గ్రహింపును మనం అర్థం చేసుకోలేకపోతే మనకంటే అవివేకులు ఇంకెవరు ఉండరు. కనుక ప్రియమైన వాళ్ళారా, నీ హృదయపు తలంపులను శోధింపగలిగిన శక్తి కలిగినటువంటి వాక్యాన్ని, నీ యొక్క ప్రాణమును ఆత్మను విభజించినంతగా శక్తి కలిగినటువంటి వాక్కును నీవు విని గ్రహించి మీరు వాక్యం యొక్క అనుభవంలోనికి, వాక్యం యొక్క ప్రవర్తనలోనికి మీరు తీసుకురాబడినట్లయితే, ఆ వాక్యం ఉన్న దేవుని మీరు తెలుసుకున్నట్లయితే మీరు నిత్య జీవమునకు వారసులు కాగలరు. కాబట్టి ఇటువంటి శక్తి కలిగినటువంటి రెండంచులు గల ఖడ్గము వంటి బలము గలదైనటువంటి వాక్యమును ఊరికనే విని వదిలివేయకుండా జాగ్రత్తగా దాన్ని చేపట్టి ఆ వాక్య ఖడ్గము చేత సైతానుని, వారి యొక్క తలంపులను, వారి యొక్క కుయుక్తులను తెగనరికి మనం దేవుని యొక్క బిడలముగా దేవుని సన్నిధిలో దేవుని కొరకు బ్రతకదుద్దేశించిన రోషము గల క్రైస్తవ సైనికులుగా ఉండటానికి మనం సిద్ధపడవలసిన అవసరత ఉన్నది. కాబట్టి అలనాడు ఆది అపోస్తలుల బోధలు విన్నటువంటి యూదులు పశ్చాత్తాపం అనేటువంటి నొప్పి చేత వారు మారు మనసును గురించినటువంటి ఆలోచన చేస్తూ మేము ఇప్పుడు ఏం చేయాలని ఆలోచించినట్లుగా ఈనాడు కూడా వాక్య ఖడ్గాన్ని ధరించినటువంటి నీవు మరి మారు మనసు విషయమై ఆలోచన కలిగి ఉండటం ఎంతైనా అవసరం. మీరు వాక్యమును వినువారు మాత్రమై ఉండక వాక్య ప్రకారం ప్రవర్తించేవారై ఉండాలని వాక్యమే సెలవిస్తుంది. కనుక మన జీవితంలో దేవుడిచ్చినటువంటి గొప్ప అమూల్యమైనటువంటి ఆయుధము వాక్యం. దేవుని యొక్క వాక్కును, ఆయన శక్తిని గ్రహించి ఆ వాక్యమును విని విశ్వసించి విశ్వాసంలో బలపరచబడి నిజరక్షకుడు, లోకరక్షకుడు, సర్వలోకరక్షకుడు అయినటువంటి మెస్సయ్యను అనగా క్రీస్తును అంగీకరించి మన పాపములకు ప్రాయశ్చిత్తం పొంది దేవుని రాజ్యములో పరలోకములో చేరటానికి యేసయ్య ద్వారా మార్గమై మనము యేసే మార్గమై ఉన్నారని గ్రహించి సిద్ధపడి దేవుని రాజ్యం కొరకు ఆకాంక్షతో ఎదురు చూడవలసినటువంటి అవసరత ఉన్నది. ఈనాడు వాక్య విలువను, వాక్య గ్రహింపును అర్థం చేసుకోలేని స్థితిలో నీవు ఉన్నట్లయితే ఈ సందేశం నిన్ను వెలిగించేదిగాను, బలపరిచేదిగాను, నిన్ను వాక్యపు పునాది మీద నిలబెట్టేదిగాను ఉన్నదని గ్రహించి దేవుని మాటల కొరకు సిద్ధపడగలరని ప్రభు పేరిట మీకు తెలియజేస్తూ, మీరు ఏ సంఘములో ఉన్నా, ఎక్కడున్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ మందిరానికి వెళుతున్నా వాక్యమును గ్రహించి వాక్య ప్రకారం ప్రవర్తించి మెస్సయ్యను గుర్తించి రక్షణ పొంది బాప్తిస అనుభవంలోనికి ఉండి మరి సంఘములో చేర్చబడి పరిశుద్ధ జీవితాన్ని కలిగి పరలోక నిరీక్షణతో ముందుకు సాగాలని ప్రభు పేరిట మీ అందరికీ తెలియజేస్తూ అట్టి కృపను పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించినట్లుగా దేవుడు కృప చూపాలని ప్రభు పేరిట మీ అందరికీ తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రభు అట్టి కృపను మనకు అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్.